Welcome to MANATV. Chandrababu Naidu ప్రకటించిన మేనిఫెస్టో పిట్టల దొర మేనిఫెస్టోలా ఉందని కర్నూలు వైసీపీ నాయకులు సుభాష్ చంద్రబోస్ అన్నారు. కర్నూలులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి మేనిఫెస్టోను బీజేపీ నాయకులు నమ్మడం లేదన్నారు. ఇందుకు నిదర్శనం మేనిఫెస్టో విడుదల సందర్భంగా బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ పట్టుకోవడం లేదన్నారు. ఎన్నికల్లో గెలిచేందుకే తెలుగుదేశం పార్టీ సాధ్యం కాని హామీ ఇచ్చిందని కర్నూలు గ్రంథాలయం సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. రాష్ట్ర బడ్జెట్, ఆదాయ వనరులను చూసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ మేనిఫెస్టో విడుదల చేశారన్నారు.
కూటమి నాయకులు మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది. ఆ మేనిఫెస్టోను చూస్తే బాబు ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టో ఒక పిట్టల దొర మేనిఫెస్టో లాగుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రకటించినటువంటి మేనిఫెస్టోను కూటమిలో భాగస్వామి అయినటువంటి బీజేపీ పార్టీ నాయకులు కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఈరోజు కూటమి మేనిఫెస్టో ఉంది. నిన్న ఈ మేనిఫెస్టో విడుదల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ తరఫున సిద్ధార్థనాథ్ సింగ్ గారు మరి మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమంలో పాల్గొంటే బీజేపీ నేత అయినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారు కనీసం మేనిఫెస్టో ఆ బుక్లెట్ను పట్టుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. దీన్ని బట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు అంటే ఈ రాష్ట్ర ప్రజలకి ఎవరికీ నమ్మకం లేదు. అలాగే బీజేపీ నాయకులకు కూడా, బీజేపీ పార్టీకి కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలపైన నమ్మకం లేకపోవడం వల్లనే నిన్న బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఆ మేనిఫెస్టోను పట్టుకోవడానికి నిరాకరించారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గత దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ప్రతి ఎన్నికల్లో కూడా మోసపూరిత హామీలు ప్రకటిస్తూ ప్రజలను మోసగిస్తున్న నాయకుడు, మోసపూరిత హామీలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే పరిస్థితి. మరి ఈరోజు ఈ ఎన్నికల్లో ఏదో విధంగా లబ్ధి పొందాలా, ఎన్నో కొన్ని ఓట్లు సాధించాలనే ఒక కుట్రతో విచ్చలవిడిగా హామీలు ప్రకటిస్తున్నారు. నిజంగా ఆయన ప్రకటించే హామీలను చూస్తుంటే ప్రజలు ఈరోజు నవ్వుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఓట్లు పొందడానికి ప్రజలను మళ్ళీ ఇంత పిచ్చి వాళ్ళు అనుకుంటున్నాడా అంటే, నువ్వేమి ప్రకటిస్తే అది ప్రజలు నమ్ముతారని చెప్పి మీరు ఆలోచిస్తున్నారా అని చెప్పి ప్రజలు ఈరోజు నవ్వుకుంటున్నారు. మరి నిజంగా ప్రజలు అర్థం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి కూటమి కుట్రలను. ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రకటించిన హామీలను ప్రజలెవరూ నమ్మడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా ఈ రాష్ట్ర బడ్జెట్ను చూసి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయ వనరులను చూసి ఎంతవరకు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వగలమో అని ఆలోచించిన తర్వాతే మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ప్రజలంతా అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.